నీకు సంపూర్ణ సంతోషం కావాలంటే ఒక్క దేవుడి సన్నిధిలోనే దొరికిద్దట. దేవుడి సన్నిధికి వచ్చేటప్పుడు పాప ఏడు మోకాలు వేసుకొని దిగులుగా విచారంగా వస్తారు. దేవుడి సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో అనుభవించిన తర్వాత అనుకుంటా పోతారు. ఎప్పుడన్నా ఇసుగ్గా విరక్తిగా ఏమండి సినిమాలు పోయించినట్టుగా ఎప్పుడన్నా చర్చి నుంచి బయటికి వెళ్ళావు నువ్వు? కొంతమంది అయితే కూటం అయిపోయినా కూడా ఏం నిలబడతారు, వరుసగా నిలబడతారు. పోలేక పోబుద్ధిగాక ఏం గుర్తవుతాడు ఇప్పుడు ఇప్పుడు పోయి మళ్ళా ఇప్పుడు నాయనా పోయి ఇప్పుడు ఆ రంపుల కుంపట్లో దిగాల పోయి, అబ్బో ఎందుకయ్యా ఇవన్నీ పెట్టావు నాయనా, ఈ గొడవ ఏది లేకుండా నీ సన్నిధిలోనే ఉంచేటట్టు భలే ఉండేది కదా ప్రభువా అనుకుంటా సన్నిధి వదిలిపెడుతున్నందుకు బాధగా పోతారు. చాలామంది పోరు అసలు, కూటం అయిపోయింది ఇక బోర్డు అన్నా పోరు, ఇక నేను ఎటుబడి పోతే కానీ ఇటుబడి పోరు. ఇక మళ్ళీ మనసు మార్చుకుని ఏమన్నా వస్తానేమని కూడా నిలబడి చూస్తానే ఉంటారు, వెళ్ళాడు వస్తాడా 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 అని.